నడవలేను సార్. నడవలేక నేను ఇక్కడి నుంచే చెప్తున్నా.
దసరా శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు.
Evergreen charity.
ఎవరికి చారిటీ.
NGO.
NGO.
ప్రతి మెంబర్కి.
ప్రతి మెంబర్కి.
పేరు పేరున.
పేరు పేరున.
దసరా.
దసరా.
శుభాకాంక్షలు.
దసరా శుభాకాంక్షలు.
ఇలాంటి పండుగలు.
ఇలాంటి పండుగలు.
మీరు ఎన్నో జరుపుకోవాలని.
ఇలాంటి పండుగలు మీరు ఎన్నో జరుపుకోవాలని.
ఆ దేవుని మనసారా కోరుకుంటున్నాను.
ఆ దేవుని మనసారా కోరుకుంటున్నాను సార్.
నమస్కారం పెట్టి.
నమస్కారం.
Evergreen charity trust members అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మా శామీర్పేట స్ఫూర్తి మాతృశ్రీ సంస్థలోని వాళ్ళందరము మీకు పేరు పేరున దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ అమ్మవారి మీకు, ఆ విజయవాడ అమ్మవారి ఎల్లప్పుడూ, ఆ విజయవాడ ఎల్లప్పుడూ, విజయవాడ
కనకదుర్గమ్మ.
ఆ విజయవాడ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మేమందరం మనసారా కోరుకుంటున్నాము.
చారిటీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున దసరా శుభాకాంక్షలు.